Telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So మనకి ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో, సో అటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద శుభవార్త అనేది రావడం అయితే జరిగింది. సో మనకి ఈ రోజు నుంచి చూసుకున్నట్టయితే ఈరోజు ఈ 13 జిల్లాలలో మనకి పెన్షన్లు అనేది కొత్త పెన్షన్లు అనేది జమ చేస్తున్నట్టుగా చిన్న అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఈరోజు ఏ ఏ జిల్లాలలో మనకి కొత్త పెన్షన్ అనేది జమ చేస్తున్నారు, అలాగే ఆ కొత్త పెన్షన్లు అనేది మీ ఖాతాలో పడతాయా లేదంటే పోస్ట్ ఆఫీస్ వెళ్ళి తీసుకోవాలా, అలాగే ఎటువంటి కార్డు అనేది ఎటువంటి ఏం చూపిస్తే అక్కడ మనకి ఈ కొత్త పెన్షన్లు తీసుకోవడానికి మనం ఎలిజిబుల్, అలాగే మనకి మొత్తంగా చూసుకున్నట్టయితే కొత్త పెన్షన్లు అనేది ఇస్తున్నారా లేదా అన్నదానిపై మీకు ఒక పెద్ద శుభవార్త అనేది అలాగే ఒక బిగ్ అప్డేట్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. సో దానికోసం మీ వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. మనకి మొత్తంగా చూసుకున్నట్టయితే ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో ఈ నెలలో కొత్త పెన్షన్లు జమ అవుతాయా లేదా పాత పెన్షన్లు జమ అవుతాయా అన్న డౌట్ అనేది మీకు ఈ వీడియోలు అనేది క్లియర్ అయిపోతుంది. ఈ వీడియోలు అనేది మీకైతే చెప్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ అనేది చేయడం లేదు. సో ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే నేను పెడుతున్న ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ రూపంలో నేరుగా మీ ముందుకే రావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో సో వారందరికీ మంత్రి సీతక్క మనకి శుభవార్త అనేది చెప్పడం అయితే జరిగింది. మనకి తెలంగాణలో కొత్త పెన్షన్లపై మంత్రి సీతక్క కీలక ప్రకటన అనేది చేయడం అయితే జరిగింది. అలాగే అర్హులకు మాత్రమే ఈ కొత్త పెన్షన్లు అనేది జమ చేస్తామని అయితే మనకి తెలంగాణలో కొత్త ఆసరా పెన్షన్ల కోసం లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. అలాగే ఈ నేపథ్యంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క కీలక ప్రకటనలు అనేది చేయడం అయితే జరిగింది. అలాగే మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే గత ప్రభుత్వం హయాంలో జరిగిన పొరపాట్లను సరిదిద్దుతామని కూడా అర్హులకు పింఛన్లు అందజేస్తామని అన్నారు. అలాగే ఇది ఇలా ఉండగా మనకి ఇక్కడ మీరు మెయిన్గా చూసుకున్నట్టయితే డిసెంబర్ నుంచి పెన్షన్లు పెంపు. వచ్చే నెల 7వ తేదీ నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం పాలనకు ఏడాది పూర్తి కానుంది. అలాగే ఆసరా పెన్షన్లు పెంపు, రైతు భరోసా పథకాలను అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా సమాచారం. అలాగే గత ప్రభుత్వం ఆసరా పెన్షన్లకు 2016, దివ్యాంగ పెన్షన్లకు 3016 ఇవ్వగా తాము ఆసరా పెన్షన్లు 4000, దివ్యాంగుల పెన్షన్లు 6000 చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం హామీ అనేది ఇవ్వడం అయితే జరిగింది, ఇచ్చింది. అలాగే రైతు భరోసా కింద ఏటా ఎకరానికి 15,000 రూపాయలు కూడా అందిస్తామని అన్న సంగతి తెలిసింది. సో ఈ మేరకు మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి డిసెంబర్ నెలకు మనకి సంవత్సరం ఏడాది పూర్తి కానుండగా ఈ కొత్త పెన్షన్లపై మనకి రైతు భరోసా డబ్బులపై ప్రతి దానిపై మన రాష్ట్ర ప్రభుత్వం అనేది మనకు ఒక దృష్టి అనేది సాధించి సో దీనిపైన మనకి కొత్త పెన్షన్లు అనేది వీలైనంత తొందరలో ప్రజలకు అందించాలని, మనకి వృద్ధులకు, వికలాంగులకు, వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులకు అందజేయాలని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందంట. సో యథావిధిగా మనకి ఈ నెలలో కూడా పాత పెన్షన్లు అనేది ఇవ్వడానికి 100కి 100% ఉందని అయితే మన ప్రభుత్వ మీడియా వర్గాలు అనేది వెల్లడించడం అయితే జరిగింది. సో మనకి కొన్ని జిల్లాలలో మనకి మొన్నటి నుంచే పాత పెన్షన్లు అనేది కూడా ఇవ్వడం కూడా జరుగుతుందని అయితే మన సబ్స్క్రైబర్లు అనేది కామెంట్ చేసి చెప్పడం అయితే జరిగింది. సో మనకి ఈ నెలలో కూడా ఈ పాత పెన్షన్లు అనేది జమ చేస్తున్నట్టుగా అప్డేట్. అలాగే మనకి మొత్తంగా ఈరోజు చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో మనకి పెన్షన్లు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఏదైతే యథావిధిగా ప్రతి నెలలో ఇచ్చినట్టుగానే 2016 రూపాయలు, అలాగే 4016 రూపాయలు అనేది మనకి పెన్షన్ల కింద ఇవ్వడం అయితే జరుగుతుందని అయితే చెప్పుకోవచ్చు. సో ఇక మనకి కొత్త పెన్షన్లపై మనకి ఇప్పటివరకు ఎలాంటి సమాచారం లేదు కాబట్టి మనకి డిసెంబర్ 7వ తారీఖు నుంచి ఈ కొత్త పెన్షన్ల పైన మనకి డబ్బులు అనేది పంపించే విధంగా అయితే ప్లాన్ చేస్తున్నట్టుగా మనకి అప్డేట్ అనేది చిన్న అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.